అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. Present నేను మా యూనివర్సిటీకి హాలిడే ఇవ్వడంతో మా ఊరైతే వచ్చాను. మా ఊరు ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు. సో ఈ దేవాలయము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం మా ఊరిలో ఉంది. ఈ దేవాలయంలోనే గోమాత లక్ష్మి అలానే dheera ఇద్దరు కూడా పెరిగారనమాట. ప్రజెంటు గోమాత లక్ష్మి మాత్రమే ఈ దేవాలయంలో ఉంది. ఈవినింగ్ టైంలో వస్తుంది. ధీరానైతే మనము అమ్మేసాము, మీ అందరికీ తెలుసు. భీమవరం ఒక బ్రదర్కి అమ్మేసాము అనమాట. చాలామంది ధీరాని చూపించండి అని అడుగుతున్నారు. నేను చూపించలేకుండా ఉండడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది, అది మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. ఈవినింగ్ టైంలో గోమాత లక్ష్మి వస్తే మీకు తప్పకుండా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ దేవాలయంలో ఉన్న గోశాలలోనే గోమాత లక్ష్మి dheera ఇద్దరు పెరిగారు. అసలు గోమాత లక్ష్మి ఎవరంటే మా మామయ్య గారు పురంశెట్టి రామసుబ్బయ్య గారు కోదాడ పశువుల సంతలో ఒక పెయ్యి దూడని తీసుకొచ్చారనమాట. సో ఈ దేవాలయానికి ఇచ్చారు. సో గోమాత లక్ష్మిని ఊరి మీద వదిలేయడంతో చక్కగా పొలాల్లో పచ్చిగడ్డి తిని చాలా బలిష్టంగా తయారైంది. ఆ లక్ష్మికి పుట్టిన దూడే dheera అనమాట. సో ధీరాని ప్రజెంట్ మనం భీమవరం వాస్తవ్యులు ఒక బ్రదర్కి అమ్మివేయడం జరిగింది. సో చాలామంది యూట్యూబ్లో ధీరాని ఇష్టపడటంతో వేలంపాట వేయాల్సి వచ్చింది. లేదంటే మనం రైతులకి, మా ఊరికి దగ్గరలో ఉన్న రైతులే వేలంపాటలో పాల్గొనేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే బ్రదర్కి నేను అమ్మే ముందు చెప్పాను, ఇలాగ అప్పుడప్పుడు వీడియోలు పంపించండి అని. ఒక నెల తర్వాత అడిగాను అనమాట. వారు ఏమన్నారంటే, ఇప్పుడు dheera కొంచెం బెంగగా ఉందండి, పచ్చిగడ్డి మాత్రమే తింటుంది, దానా కూడా తినట్లేదు, అందుకోసమే నేను పంపించలేకపోతున్నాను అని చెప్పారనమాట. ఆ తర్వాత కూడా అడిగాను, ఇప్పుడు కూడా ఈ మధ్య రీసెంట్గా కూడా నేను అడిగాను. సో 3 times 4 times నేను మెసేజ్లు పెట్టాను, బట్ రెస్పాండ్ అయితే లేదు. మేబీ వారికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు, లేదా బిజీలో ఉండి dheera వీడియోని మనకి పంపించలేని పరిస్థితి ఉండొచ్చు. అందుకోసమే నేను ఎక్కువ సార్లు అడగడం లేదు. అందుకే నేను dheera వీడియోలు ఎప్పుడు అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను. కానీ గోమాత లక్ష్మి ప్రజెంట్ ప్రెగ్నెంట్, ఈవినింగ్ టైంలో వస్తుంది. నేను ఈవినింగ్ టైంలో మీకు నేను గోమాత లక్ష్మిని అయితే చూపిస్తాను. సో ధీరాకి ముందు కూడా ఒక దూడ పుట్టింది గోమాత లక్ష్మికి. అది పందెపు ఎద్దుగా దాన్ని ట్రైనప్ చేశారు. చక్కగా ఒక 3 lakhsకి అది అడుగుతున్నారని టాక్ అయితే ఉంది. ఆ వీడియో కూడా మీకు దొరికితే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్. అలానే పల్లెటూరి వాతావరణం, ఇండియన్ కల్చర్, ఇండియన్ ట్రెడిషన్, మన సంస్కృతి సాంప్రదాయాల కోసం నేను ఛానల్ పెట్టుకున్నా. యాక్చువల్గా 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టుకున్నాను. ఆ వీడియోలు కూడా చేస్తున్నాను. సో దేశానికి, సమాజానికి ఖచ్చితంగా మన ఛానల్ ఉపయోగపడుతుంది. నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.